హలో అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తు జబర్దస్త్ ఉన్నా బాయ్. ఇగోండి మా మా ఊర్లో మా చెరువు చూపించేస్తా వచ్చేసాను. అట్లనే మా పొలాలు కూడా చూపిస్తాయి ఈరోజు మీకు. ఇగో ఇది కనిపించేది అంతా మా చెరువు అనమాట. సో ఫుల్ వర్షాలు పడ్డాయి కదా, అందుకే ఇంకా ఫుల్గా ఉంది చెరువు. ఇది వచ్చేసి మేము పొలంకి వెళ్ళే దారి. సో ఆ రోజు మా ఊర్లో మా పొలంలోకి కూలి వాళ్ళు వచ్చారనమాట. ఆ కూలి వాళ్ళకి లంచ్కి అయితే లంచ్ తీసుకుని పోయినాం మేము. అట్లనే మేము కూడా మా చె మా పొలం దగ్గరనే లంచ్ చేసేసినాము. మేమైతే చింత చెట్టు కింద కూర్చొని ఇగో ఇట్లా ఒక బండ ఉంది అక్కడ, ఆ బండ మీద కూర్చొని లంచ్ చేసినాము. అబ్బా అప్పుడు అక్కడ కూర్చొని లంచ్ చేసినాము. ఆ వాతావరణము, ఆ చల్లటి వాతావరణం, చెట్టు చింత చెట్టు కింద గాలి. మా పాప అయితే ఎప్పుడు ఒక వన్ అవర్ కంటిన్యూగా పడుకోదు, అట్లాంటిది టూ అవర్స్ అసలు మంచి బాగా పడుకుంది ఆ చెట్టు గాలికి. అంత ఇది అంత కనిపించేది అంత పొలాలు, వరి అండి, వరి పొలం అనమాట మాది. వరి వేస్తుండే మేము. ఇవి ఇవి కనిపించేవంటే ఇవి అయితే మావి కాదు, కానీ ఆ చుట్టుపక్కల పొలాలన్నీ నేను వీడియో చేసిన. అసలు ఎంత బాగుందంటే అసలు అంత పచ్చటి పొలాలు, చల్ల చల్ల గాలి, ఆ వాతావరణము. మేము వాటర్ కూడా అక్కడ న్యాచురల్ వాటర్ తాగినాము, వితౌట్ కెమికల్, ఎటువంటి కెమికల్ లేని వాటర్ అయితే తాగినాము. వాటర్ కూడా మస్తు టేస్ట్ ఉండే ఆ రోజు. అసలు ఎంత బాగుందంటే అబ్బా, అసలు మనం ఎప్పుడు ఇట్లా సిటీలో కూడా మనం ఇట్లాంటి వాతావరణము మనకి ఎక్కడ సిటీలో కాదు కదా, ఎక్కడ మనకి ఇట్లాంటి వాతావరణం దొరకదు. పల్లెటూరులో దొరికినంత వాతావరణం ఎంత బాగుందంటే అంత బాగుంది. అదే మేము చెట్టు చింత కింద తిందామని చెప్పినాం కదా, ఆ చెట్టు చింత ఆ చెట్టును కూడా నేను వీడియో తీశాను. ఇవన్నీ ఇవన్నీ కాయలు, పండిపోయిన కాయలు చూసినా కానీ దొరకలేదు, అన్ని పచ్చివే ఉన్నాయి ఇంకా, కానీ మస్తుంది. అట్లా వచ్చే దారిలో అయితే మేము ఇట్లా వంక పారుతుంది అనమాట. ఆ వంకలో మా పాపని కొంతసేపు ఆడిపించుకొని, ఆ వంకలో వచ్చే వాటర్ కూడా అండి ఎంత ప్యూర్గా ఉన్నాయంటే అసలు మా హస్బెండ్ అయితే తాగు చాలా మంచిది అన్నారు, కానీ నేను తాగలేదు. కానీ చాలా అయితే చాలా బాగా అనిపించింది. మేమైతే మస్తు ఎంజాయ్ చేసినాం. ఎట్లా అనిపించింది? మంచిగా అనిపిస్తే లైక్ కట్టేయండి.